సుమన్తో పెట్టిన టాస్క్లో దారుణంగా తనుజ అయితే ఓడిపోతుంది. తను ఓడిపోవడంతో ఏమాత్రం డైజెస్ట్ చేసుకోలేకపోయిన తనుజ ఎక్కెక్కి ఏడుస్తూ ఉంటుంది. ఇక సంజన వచ్చి తనని ఓదారుస్తున్నప్పటికీ కూడా తన ఏడుపు ఆగట్లేదు. తనుజ ఏడవడం చూసి కళ్యాణ్ కూడా చాలా డిస్టర్బ్గా ఉంటాడు. ఇక తన దగ్గరికి వెళ్ళి ఓదార్చడం కన్నా ఒంటరిగా కూర్చోవడం మేలు అనుకొని ఇంక తనైతే గార్డెన్ ఏరియా దగ్గర కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అందరూ నిద్రపోయిన తర్వాత తనుజ దగ్గరికి వెళ్ళిన కళ్యాణ్ ఏమైనా తిన్నావా లేదా, ఇంకా తినకుండా అలానే ఉంటావా అంటూ తన కోసం ఫుడ్ని ప్రిపేర్ చేసి అలానే తను కూడా ప్లేట్ తెచ్చుకొని తింటూ ఉంటాడు. ఇక తనుజ అయితే అంటుంది, కళ్యాణ్ వెళ్ళకు, కాసేపు నాతో టైం స్పెండ్ చేయి, మనసేమీ బాగాలేదు అని. నేను ఎక్కడికి వెళ్ళిపోవట్లే, ఇక్కడే ఉంటా అంటాడు కళ్యాణ్. అలానే తనకి కావాల్సినవన్నీ తెచ్చి పెడుతూ తను తినే వరకు కూడా అలానే ఉంటాడు కళ్యాణ్. ఇక తను చూపించిన కేరింగ్ చూసిన తనుజ అయితే చాలా ఎమోషనల్ అయిపోయింది. నువ్వు ఇక్కడ ఎంతో బాగా నన్ను ట్రీట్ చేస్తున్నావు, నా లైఫ్లో ఇలాంటి వాళ్ళు దొరుకుతారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ తనుజ కూడా కాస్తంత ఎమోషనల్గా ఫీల్ అవుతుంది ఒంటరిగా ఉన్నందుకు. కళ్యాణ్ తనుజ పేరుని నెటిజన్స్ బాగా ఇష్టపడుతున్నట్లే వీళ్ళు కూడా ఫినాలి దగ్గర పడుతున్న కొద్దీ ఒకరి మీద ఒక అభిప్రాయం ఏర్పడుతుంది. అలానే మరింత దగ్గర అవుతూ ఉన్నారు. తనుజ మాత్రం తన ఫీలింగ్స్ని బయట పెట్టకపోయినప్పటికీ కూడా కళ్యాణ్ మాత్రం తన ఫీలింగ్స్ అన్ని కనిపించేస్తున్నాయి. తనుజ ఏడుస్తున్నా, తనుజ కష్టపడుతున్నా ఏమాత్రం చూడలేకపోతున్నాడు. తనని ఎవరైనా ఏమైనా అంటే చాలు ఒప్పుకోవడం లేదు. ఇలా మంచి ఫేవరిజం చేసుకుంటూ వస్తున్న కళ్యాణ్ అయితే మొత్తానికి తనుజతో బయటకు వెళ్ళకి ఎలా ఉంటారు, వీళ్ళిద్దరి మధ్యన ఫ్రెండ్షిప్ ఎలా ఉండబోతుంది అనేది చూడాల్సి ఉంది.